రుద్రంకోన ఊరుకు బయలుదేరిన వెంకటేష్ అక్కడ ఏం తెలుసుకున్నాడో ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. కథ ప్రారంభించే ముందు మీరు వెంటనే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. మా వీడియోస్ ని చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలపండి. ఇంకా కథ మొదలు పెడదాం. రుద్రంకోన గ్రామానికి వెళ్లి అక్కడున్న వారిని రుద్రంకొండ గురించి విచారించాడు. ఆ కొండ గురించి అంతా తెలిసిన వ్యక్తి ఈ ఊర్లో ఉన్నాడని, అతను ఈ ఊర్లో ఉన్న అమ్మవారి దేవాలయానికి పూజారి అయిన పుల్లయ్య అని తన ఇంటి వైపు చూపించారు. అలా నెమ్మదిగా నడుచుకుంటూ పుల్లయ్యుండే ఇంటి దగ్గరికి వెళ్ళాడు వెంకటేష్. అతనికి దాదాపు 80 సంవత్సరాల వయసు ఉంటుంది. అయ్యా, నా పేరు వెంకటేష్, నాది సీతారామపురంలోని వీరయ్య ఆయుర్వేద వైద్యుని మనవన్ని అని పరిచయం చేసుకున్నాడు. ఆ వీరయ్య మనవనివా? మీ తాతగారు నేను స్నేహితులం నాయనా. మీ తాతగారు బాగానే ఉన్నారా అని అడిగాడు పుల్లయ్య. లేదు తాతగారు, మా తాతగారు గత ఏడాది మరణించారు. అవునా, ఎంత పని జరిగిపోయింది. సరే కాని ఏ పని మీద నా దగ్గరకు వచ్చావు అని అడిగాడు పుల్లయ్య. నేను రుద్రంకొండ గురించి తెలుసుకోవాలని వచ్చాను తాతయ్య అని చెప్పాడు వెంకటేష్. అవునా, ఎందుకు నాయనా? ఆ ప్రదేశం చాలా ప్రమాదకరమైంది, దాని గురించి నీకెందుకు అని చెప్పాడు పుల్లయ్య. ఏమీ లేదు తాతగారు, సరదాగా తెలుసుకుందామని అడిగాను. సరే అయితే చెప్తాను విను. రుద్రంకొండ అనే ప్రాంతాన్ని విచిత్ర వీరులనే వంశం వారు పరిపాలిస్తూ ఉండేవారు. అదెంతో ప్రాచీనమైన రాజ్యం. అది చాలా విశాలమైన సుందరమైన రాజ్యం. ఆ రాజ్యానికి రాజైన రాజులు ఈ చుట్టుపక్కల 50 గ్రామాలను పరిపాలిస్తూ ఉండేవారు. ఆ రాజ్యానికి ఆఖరి రాజైన రఘువీర చక్రవర్తి పరిపాలిస్తూ ఉండేవాడు. ఒకరోజు వేటకై అడవిలోకి బయలుదేరి వెళ్ళాడు. కానీ ఆ రోజు అకస్మాత్తుగా సింహాల గుంపు దాడి చేయడంతో రాజుతో పాటు కొంతమంది సైనికులు అక్కడికక్కడే చనిపోయారు. ఆ తర్వాత ఆ రాజ్యానికి యువరాజైన వాడు చాలా చిన్న పిల్లవాడు కావడం వలన ఆ రాజ్య బాధ్యతలను రఘువీర చక్రవర్తి భార్య అయిన రుద్రమదీశ్వరి రాజ్యాధికారాలు చేపట్టింది. ఆ రాజ్యానికి చుట్టుపక్కల రాజ్యాలు శత్రువులుగా ఉండేవారు. ఈ రాజ్యాన్ని స్వాధీనం చేసుకోవడానికి ఎన్నోసార్లు ఈ రుద్రంకొండ రాజ్యంపై దండెత్తడానికి చాలాసార్లు ప్రయత్నించారు. కానీ ఆ ప్రయత్నాలన్నీ నిర్వీర్యమైపోయాయి. ఆ రాజ్యం అత్యంత ప్రమాదకరమైన రాజ్యం. ఎందుకంటే ఆ రాజ్యానికి విచిత్ర మాంత్రికులు ఉండేవారు. తంత్ర మంత్ర శాస్త్రాలలో నిష్ణాతులు. ఆ రాజ్యానికి వారే ప్రధాన కాపలాదారులు. ఏ రాజ్యమైనా ఈ రాజ్యంపై దండెత్తడానికి వచ్చినప్పుడు వాళ్లకు రాజ్యమే కనిపించేది కాదు. అంతేకాక పెద్ద పెద్ద లోయలు, గుంతలు, ప్రమాదకరమైన ఉచ్చులతో ఈ రాజ్యాన్ని ఏర్పాటు చేశారు. ఎప్పుడైనా శత్రు రాజ్యాలు ఈ రుద్రంకొండ రాజ్యంపై దండెత్తడానికి వస్తే వాళ్ళ మంత్రతంత్రాలు వాడి వారిని పిచ్చివారిగా చేసేవారు. అంతేకాక లోయలు అడవులుగా, అడవులు లోయలుగా కనిపించేవి. అలా శత్రు రాజ్యాల సైనికులు అనేక లోయల్లో పడి అలాగే అనేక రకాల ఉచ్చుల్లో చిక్కుకొని చనిపోయేవారు. అలా రుద్రంకొండ రాజ్యాన్ని విచిత్ర మాంత్రికులు విచిత్ర వలయాలను ఏర్పాటు చేసి ఆ రాజ్యాన్ని కాపాడేవారు. అయితే ఒక బందిపోటు దొంగల గుంపు ఉండేది. ఆ గుంపు చాలా ప్రమాదకరమైంది. ఇందులో 100 మంది ఉండేవారు. వీరు అత్యంత ప్రమాదకరమైన యుద్ధ కళలెన్నో నేర్చుకొని అనేక రాజ్యాల మీద దాడి చేసి ఆ రాజ్యంలోని బంగారం వంటి విలువైన వస్తువులను దొంగలించేవారు. కానీ ఈ రుద్రంకొండ రాజ్యంపై ఎన్నిసార్లు వారు దాడికి ప్రయత్నించినా వాళ్ళ గుంపుల్లో వారు ఎంతో మంది చనిపోయేవారు. ఆ బందిపోట్లు దొంగలు ఈ రాజ్యంలో ఎలాగైనా ప్రవేశించి ఈ రాజ్యంలో ఉండే బంగారాన్ని దొంగలించాలని అనుకునేవారు. ఈ రాజ్యానికి ఒక సాంప్రదాయం ఉంది. ఎవరైతే రాజుగా లేక రాణిగా ఎన్నుకోబడతారో వారు ప్రతి అమావాస్య రోజు ఈ రాజ్యంలో ఉండే రహస్య గృహ మార్గం ద్వారా ప్రయాణించి ఈ రుద్రం కొండకు ఎదురుగా ఉండే కొండ దగ్గరకు వెళ్లి అక్కడ రహస్యంగా ఉన్న ఒక గుహను మాంత్రికుల సహాయంతో తెరిచి అందులోకి ప్రవేశించి అందులో ఉన్న 108 కొలనులో మునిగి కొంచెం దూరం ఆ గుహలో ప్రయాణిస్తే అతిపెద్ద 18 చేతులతో ఉండే కాళీ విగ్రహం కనిపిస్తుంది. అక్కడికి వెళ్లి అమ్మవారిని అనేక తాంత్రిక పద్ధతిలో పూజించి ఆ 108 కొలనులో ఉన్న తామర పువ్వుల గింజలను సేకరించి అక్కడ ఉంచి అమావాస్య రోజు అక్కడే ఉండి మరుసటి రోజు తిరిగి రాజ్యానికి చేరుకొని ఆ రాజ్యంలో ఉండే ఉపకాళి ఆలయంలో ఆ 108 బావుల్లో నుంచి సేకరించిన 108 తామర గింజలను అక్కడ ఉంచితే ఒక పక్షం అంటే ఒక నెల రోజుల పాటు వారు ఏర్పాటు చేసిన మంత్రతంత్ర రక్షణ వలయాలు అత్యంత శక్తివంతంగా పనిచేస్తాయి. అలా చేయకపోతే ఆ శక్తి నిర్వీర్యం అయిపోతుంది. అందుకనే కొత్తగా ఎన్నుకోబడిన రఘువీర చక్రవర్తి భార్య అయిన రుద్రమదీశ్వరి ప్రతి అమావాస్యకు కాళీ ఆలయానికి వెళ్లి ఆ విధంగా పూజ చేస్తూ ఉండేది. ఈ సమాచారాలన్నీ ఎలాగోలా ఆ బందిపోటు దొంగలు తెలుసుకున్నారు. ఆ బందిపోటు దొంగలు రహస్యాన్ని తెలుసుకున్న తర్వాత ఏం జరిగింది తాతయ్య? ఆ రోజు అమావాస్య. రాణి ఎప్పటిలాగే సాయంత్రం సమయంలో ఆ రాజ్యంలోని రహస్య గృహ మార్గంలో ప్రయాణించి అవతల కొండపైకి వెళ్తూ ఉండగా ఈ బందిపోటు దొంగలు రహస్యంగా చూశారు. అప్పుడు ఆ మాంత్రికులు ఆ గృహ మూయడానికి అలాగే తెరవడానికి చదివిన మంత్రాలను అన్నింటినీ విని దాన్ని జాగ్రత్తగా లిఖించుకున్నారు. అప్పుడు ఆ రాణి ఈ కొండ నుంచి ఆ కొండకు వెళ్ళడానికి మధ్యలో కొంత దూరం నడుచుకుంటూ బహిరంగంగా వెళ్ళేది. అదే అదునుగా భావించి ఆ 100 మంది బందిపోట్లు ఒకసారిగా ఆ రహస్య గృహ దగ్గరికి వెళ్లి మాంత్రికులు చదివిన మంత్రాన్ని చదివి దానిని తెరిచి లోపలికి వెళ్లి ప్రవేశించి నడుచుకుంటూ ఆ రాజ్యానికి చేరుకున్నారు. అంతే, ఒకసారిగా అడ్డు వచ్చిన సైనికులందరినీ సంహరించి అలాగే ఆ రాజ్యంలో ఉండే రాజ్య ప్రజలందరినీ కూడా చంపి వాళ్ళ దగ్గరున్న బంగారం అలాగే విలువైన వస్తువులను తీసుకొని మరుసటి రోజు కాకముందే అదే గృహ నుంచి బయలుదేరి బయటకు వచ్చి మాంత్రికులు చదివిన మంత్రాన్ని వాడి ఆ గృహను మూసివేసి వాళ్ళు బయలుదేరి వాళ్ళ స్థావరానికి వెళ్లిపోయారు. అలా అమావాస్య రోజు రాత్రంతా ఆ కాళికామాతను పూజ చేసి రాణి మరియు మాంత్రికులు అందరూ బయలుదేరి ఆ గృహలో ప్రవేశించి వాళ్ళ రాజ్యానికి చేరుకోగానే రాజ్యం మొత్తం అల్లకల్లోలంగా సిద్ధంగా మారిపోయింది. రాజ్యంలో ఉండే అందరూ సైనికులు, ప్రజలు ఎంతో భయంకరంగా చనిపోయి ఉన్నారు. అది చూసిన రాణి ఎంతో బాధపడింది. ఎంతో కోపంతో తిరిగి మాంత్రికులతో కలిపి కాళికా ఆలయానికి చేరుకొని ఎంతో బాధతో, ఎందుకమ్మా నిన్ను పూజించడానికి నేను ఇక్కడికి వస్తే మా రాజ్యాన్ని రక్షించాల్సింది నువ్వే కదా, ఎందుకలా నా రాజ్యం నాశనం చేస్తున్నా నువ్వు చూస్తూ ఉండిపోయావు? నా రాజ్యంలోని ప్రజలే చనిపోయినాక నాకు ఈ ప్రాణం ఎందుకమ్మా అని చెప్పి ఆ పక్కనే ఉన్న కత్తిని తీసుకొని తన తలను నరుక్కొని చనిపోయింది. ఆ మాంత్రికులు కూడా అలాగే తమ ప్రాణాలను అక్కడే ఉన్న హోమగుండంలో దుంకి కాళికామాతకు అర్పించారు. అప్పుడు అమ్మవారు ఒకసారిగా ప్రత్యక్షమై ఎవరైతే ఈ రాజ్యంలోని బంగారాన్ని ఆశపడి అక్కడ ఉన్న ప్రజల ప్రాణాలు తీశారో వారితో పాటు వారి కుటుంబం మొత్తం సర్వనాశనం అయిపోతుంది. అలాగే ఎవరైతే ఈ రాజ్యంలో ఉన్న బంగారంపై ఆశపడి దాన్ని తీసుకోవాలని వెళ్తారో 41 రోజుల కల్లా ఆ కుటుంబం మొత్తం చనిపోయి ఆ బంగారం మొత్తం తిరిగి రాజ్యానికి వస్తుందని శాపం ఇస్తుంది అమ్మవారు. అప్పటి నుంచి ఆ రాజ్యం ఎవరికి కనిపించేది కాదు. ఎవరైతే బంగారంపై ఆశపడి ఉంటారో వారికి మాత్రమే ఆ రాజ్యం కనిపిస్తుంది. అలాగే వారిని ఆకర్షించి ఆ బంగారాన్ని అత్యంత సులువుగా దొరికేటట్లు చేసి ఆ బంగారం మీద ఆశ ఉన్న వారిని నాశనం చేస్తుంది. ఎందుకంటే బంగారం మీద ఆశపడి ఎంత పనికైనా దిగజారిపోతారు కాబట్టి ఇలా జరుగుతుంది. అక్కడికి ఎంతో మంది వెళ్లారు. అక్కడ బంగారం కనిపించగానే ఆశపడి దాన్ని తీసుకొని వచ్చారు. వారందరూ విచిత్రంగా చనిపోయారు. అందుకని చుట్టుపక్కల వారు ఎవరు ఆ కొండపైకి అసలు వెళ్లేవారు కాదు అని చెప్పాడు పుల్లన్న. అయితే అక్కడికి వెళ్లి బంగారు తీసుకొచ్చిన తర్వాత ఎవరైనా చనిపోవాల్సిందేనా తాతయ్య అని అడిగాడు వెంకటేష్. అవును నాయన, ఇది ఎన్నో సంవత్సరాల నుంచి వస్తున్న శాపం అని చెప్పాడు పుల్లన్న. దానికి ఎలాంటి విరుగుడు లేదా తాతయ్య అని అడిగాడు వెంకటేష్. దాంతో నీకేం పని నాయనా అని అన్నాడు పుల్లన్న. అయ్యా, నేను నా స్నేహితులు సరదాగా వేటకు వెళ్దామని రుద్రంకొండకు వెళ్ళాము అని ఇంతవరకు జరిగిందంతా పుల్లన్నకు చెప్పాడు వెంకటేష్. అవునా, ఎంత పని చేశావు, ఇంత ప్రమాదం అని తెలిసినా కూడా నువ్వు ఎందుకు అంత పని చేశావు అని అన్నాడు పుల్లన్న. నేను బంగారం మీద ఆశపడి అలా చేశాను. నా స్నేహితులలో ఇప్పటికే మహేష్, చరణ్ వాళ్ళ కుటుంబం మొత్తం చనిపోయారు. అలాగే నా మరొక స్నేహితుడు సీను కుటుంబం కూడా ఇప్పటికే చనిపోయారు. అందుకనే ఎంతో భయపడి ఇక్కడికి వచ్చాను. దానికి ఏమైనా పరిష్కారం ఉంటే చెప్పండి తాతయ్య అని అడిగాడు వెంకటేష్. ఆ శాపానికి పరిష్కారం అంటే అని ఆలోచించి చెప్పడం ప్రారంభించాడు పుల్లన్న. ఆ శాపం గురించి పుల్లన్న ఏం చెప్పాడు, వెంకటేష్ ఆ శాపం నుంచి ఎలా తప్పించుకున్నాడో నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం. మీకు ఈ ఎపిసోడ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. Bye friends.